హాయ్ అండి అందరికీ, welcome back to our channel. చాలా వరకు ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఏంటంటే ఎవరైనా కొంచెం వెజ్ అన్నీ మనకి దగ్గరలో ఉండి వీలై ఉన్న వాళ్ళు తెచ్చుకోగలిగిన వాళ్ళు తెచ్చుకుంటున్నారు. తెచ్చుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడకుండా కొంచెం ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈజీగా ఉండేలాగా చేద్దాం. అయితే ఇక్కడ వాడిపోయింది మా ఇంట్లో బీట్రూటు. ఇది నేను తీసుకొచ్చి 1 వీక్ 10 డేస్ అయిపోయింది. ఇలా వాటర్లో వేసి పక్కకు పెట్టినా అనమాట ఒక 10 నిమిషాలు. అయితే నేనేం చేస్తా, క్యారెట్ అయినా బీట్రూట్ అయినా ఆలు అయినా ఒకవేళ వాడిపోతే నేను అస్సలు పడేయనండి. అది వాటర్లో పెట్టినాము అంటే మనకి తోలుని పీల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అయితే పాటించండి. చూసారా, ఇక్కడైతే మార్నింగ్ లేచిన తర్వాత ఇవన్నీ తొక్కలు తీసేసి ఇక పిల్లలకైతే ఇది ఏమంటారు బీట్రూట్ రైస్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. కాకపోతే కొందరు కొందరు చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా కిందికి దిగి వెజిటేబుల్స్ కానీ ఏమంటారు కిరాణా షాప్ కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు. ఇది మనకి ఇంట్లో ఏమైనా ఉంటే వాటితోనే మనం ఎలా రోజున అనేది అంటే వేస్ట్గా కాకుండా ఇప్పుడు ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారని కూడా ఎదురు చూడకుండా మన ఇంట్లో ఏమైతే ఉన్నాయో వాటితో మనం ఏది వీలుగా ఉంటే అది చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే బీట్రూట్ రైస్ చేస్తున్నా పిల్లల కోసం. అయితే కొన్ని కొన్ని సమయాన్ని బట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఇక్కడైతే అంటే రైస్ అందరి ఇంట్లో ఉంటాయి, పల్లీలు ఇలా ఇవైతే ఉంటాయి, కానీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అనేది అవి మనం ఎక్కువ రోజులకి తెచ్చుకోము, కొద్ది రోజులకే తెచ్చుకుంటాం. కాకపోతే వారం నుంచి వర్షం అయితే ఫుల్ ఉంది కదా, కొన్ని కొన్ని అయితే ఎవ్వరు కూడా కొందరు ఇల్లు అయితే ఇల్లు కూడా మునిగిపోయినాయి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం ఎలా
ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో మనము బయటికి వెళ్ళి వాటర్ తెచ్చుకోలేని వాళ్ళము, తెచ్చుకోలేకుండా ఉంటాం కదా. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కొక్కవేళ వాటర్ ప్యూరిఫై ఉన్న వాళ్ళు కొంచెం ఎగస్ట్రానే పట్టు పెట్టుకోండి. కరెంట్ ఒక్కో టైంలో పోతుంది, ఒక్కో టైంలో వస్తుంది, అసలు చెప్పలేము కరెంటు కూడా. అందుకనేసి ఎన్ని బాటిల్స్ మనకు వీలు బట్టి అన్ని బాటిల్స్. ఒకవేళ ఇన్వర్టర్ అది బ్యాటరీ ఉంటే ఓకే, లేకపోతే మాత్రం ఎమర్జెన్సీకి సేఫ్టీగా మనం వాటర్ క్యాన్లు ఎక్కువ పెట్టుకోవడం బెటరు. ఎందుకంటే మన అటుపక్క వాళ్ళు కానీ ఇటువైపు వాళ్ళు కానీ ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. మనకే లేదు అంటే ఇంకా కష్టం కదా. అందుకనేసి ఎగస్ట్రా పెట్టుకున్నాము అంటే అది వేస్ట్ ఏం అవ్వదు. ఒకవేళ కరెంట్ వచ్చి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినా ఇది మనం యూజ్ చేస్తాం కదా, వేస్ట్ అయితే ఏం అవ్వవు కదా. కాబట్టి వాటర్ ఎక్కువ పెట్టుకొని అలాగే ఏది ఉంటే దాంతో కొంచెం ఒక్కొక్క కొద్ది రోజులు ఓపిక పడితే చాలు, మళ్ళీ అన్నీ ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతాయి. ఇదే నా సలహా. ఒకవేళ ఇది పెద్ద గొప్ప అని అనుకోకండి, ఉట్టిగా నాకు తోచింది నేను చెప్పాను అంతవరకే.
ఇక వీలైన వాళ్ళు పాటించండి, వీలు కాని వాళ్ళు వదిలేసేయండి. అయితే ఇక్కడ చూసినారా, ఒక్కొక్క రోజు మా హస్బెండ్ టమాటా వాడద్దంటారు, చింతపండు అస్సలు హెల్దీ కాదు వాడద్దంటారు. కాబట్టి నేను ఈ టమాటా పప్పు వచ్చి సారీ నేను ఈ లెమన్ పప్పు నిమ్మకాయ పప్పు ఒక్కసారే కాదండి, ఎప్పుడప్పుడు వాడుతూనే చేస్తూనే ఉంటా. కాబట్టి నాకు ఇది నిమ్మకాయ పప్పు మా ఇంట్లో కూడా హ్యాపీగా తినేస్తారు. అన్నంలోకి కానీ పూరికి కానీ చపాతీకి కానీ ఎందుకైనా ఈ పప్పు అనేది తినేస్తారు. ఒకవేళ టమాటా ఉల్లిపాయలు ఏం లేకుండా అయినా మనకి పప్పు రెడీ అయిపోయింది కదా. చూసినారా? ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలంటే నిమ్మకాయ పప్పు ట్రై చేయండి. మనకు తాలింపుకి ఉల్లిపాయ వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. ప్రజెంట్ నేను వేయలేదు, కాకపోతే ఇప్పుడు నేను పూరీ చేస్తున్నా. మీరు చూసారా? మా పిల్లలైతే ఇప్పుడే స్కూల్కి పంపించా. అంటే మేము ఉండేది హైదరాబాద్ సన్ సిటీ, కానీ మాకంత వాటర్ ప్రాబ్లం ఏం లేదు. వర్షాలు ఏం అంత ఎక్కువ పడినా కూడా మాకు వాటర్ మునిగిపోయే ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే చెప్పాలనిపించి చెప్పిన అంతవరకే. చూడండి, ఇప్పుడే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిండ్రు. ఇంట్లో పనులన్నీ ఏడు వాడున్నాయి, చేయాలి వన్ బై వన్. కాకపోతే ఇంటి దగ్గరే ఉన్నాం. నేనేం ఎక్కడ జాబ్ గీబు ఏం వెళ్ళను. చూసారా? Thank you for watching. Bye bye.